హాయ్, హలో, మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. అండ్ మా కాలనీలో సాగర్నగర్లో వల్లభ గణపతి అసోసియేషన్ వారు, కళింగ వైశ్య ఆర్గనైజేషన్ వారు ఇక్కడ సంక్రాంతి సంబరాలు చక్కగా చేసుకున్నారండి. ఆ వీడియో మీకు షేర్ చేస్తున్నాను, చూడండి. సో ఇంత పాటలు, ఆటపాటలతో సందడిగా జరిగింది ఈ అకేషను. సాయంత్రం పెట్టారు. సో నేను ఇక్కడ కాసేపు ఉన్నాను, ఈ వీడియో మీకు తీసి పెడుతున్నాను. ఇక్కడి నుంచి నేను అలాగా సాగర్నగర్ని బీచ్ సైడ్ వెళ్ళాను. ఆ బీచ్లో కూడా అక్కడ ఈవెంట్ అంతా కూడా కండక్ట్ చేశాను. సో అది ఇది మీకు రెండు కలిసి మిక్స్ చేసి షేర్ చేస్తున్నాను. సో అండి, ఇక్కడ ఎంత బాగా చేశారో, ముగ్గు థీమ్ అంతా కూడా బాగా చేశారు. వీళ్ళు వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఇక్కడ ఎంజాయ్ చేశారు. సో అటు నుంచి అటే నేను అలాగా బీచ్ సైడ్ వచ్చాను. సో సాయంత్రం ఈ బీచ్ సైడ్ అందరూ కూడా చేరారు, చాలామంది వచ్చారు. విశాఖపట్నానికి గెస్ట్లుగా వచ్చిన వాళ్ళు, బంధువుల ఇంటికి వచ్చిన వాళ్ళు, అలాగే ఫ్రెండ్స్తో కలిసి వచ్చిన వాళ్ళు, వాట్స్ not అంటే ఎంటైర్ ఫ్యామిలీ అంతా కూడా ఇక్కడ బీచ్ సైడ్ వచ్చారు. ఈ బీచ్ వైపు అంతా కూడా ఎంతమందికి వచ్చారంటే ఎక్కడ ఖాళీ లేదు. సో అంతమంది ఒకే చోట చేరి ఏం చేస్తున్నారండి, మీకు క్యూరియస్గా ఉంది కదా, చూడండి. గాలిపటాలంతా కూడా అక్కడే దొరికాయి. గాలిపటాలు తీసుకుని అందరూ కూడా బిజీ అయిపోయారు. గాలిపటాలు ఎగరేస్తూ బీచ్లో సందడి చేస్తున్నారు. ఆ వీడియో మీకు చూపిస్తున్నాను ఇక్కడ చూడండి. అండ్ నా వీడియోలు మీకు నచ్చుతున్నాయి కానీ చాలామంది చూసి లైక్ చేయడం మానేస్తున్నారు, మర్చిపోతూ అనుకుంటాను. సో మర్చిపోతూ లైక్ చేయడం మానేసి సబ్స్క్రైబ్ చేయడం కూడా మానేసి అలా చేయకండి. సో మీరు నా వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ కొట్టడం మర్చిపోకుండా చేయాలి. ఎందుకంటే లైక్ చేసిన వీడియోల్ని యూట్యూబ్ రికమెండ్ చేస్తూ మరింతమంది షేర్ చేస్తుంది కనుక లైక్ చేస్తే ఆ ఎంకరేజ్మెంట్ మాకు ఎప్పుడు కూడా ఆ ఎంకరేజ్మెంట్ బాగా యూజ్ అవుతుంది. సో ఇవి అందరూ వీడియోస్లో చెప్పేది ముందు లైక్ చేయమని చెప్తారు. నేను ఎప్పుడు వీడియో నచ్చితేనే లైక్ చేయమని చెప్తాను. సో నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you and happy Sankranti అందరికీ. Thank.